పశ్చిమగోదావరి జిల్లా భీమవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి రాజకీయంగా వివాదాలకు దారి తీసింది. ఈ నెల 8వ తేదీన భీమవరం మార్కెట్ యార్డును ఎస్టీ మహిళ కేటాయిస్తూ కలెక్టర్ జీవో జారీ చేశారు. అనంతరం అదేరోజు మధ్యాహ్నం నుండి మరో జీవోని విడుదల చేస్తూ భీమవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని జనరల్ మహిళకు కేటాయిస్తూ కలెక్టర్ జీవో విడుదల చేశారు. ఈ నేపథ్యంలో ఎస్టీ ఎస్సీ నాయకులు భీమవరం కలెక్టరేట్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ముందుగా విడుదల చేసిన జీవో ప్రకారం ఎస్టీ మహిళకే భీమవరం మార్కెట్ యార్డ్ను కేటాయించాలని డిమాండ్ చేశారు. లేకుంటే కోర్టును ఆశ్రయిస్తామని హెచ్చరించారు. అనంతరం జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం అందించారు.
భీమవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని ఎస్టీలు కేటాయించాలి. భీమవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని ఎస్టీలు కేటాయించాలి. భీమవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని ఎస్టీలు కేటాయించాలి. భీమవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ముందు ఎస్టీలు కేటాయించారండి. ఎస్టీ రిజర్వేషన్ చేశారండి ముందు జీవో అండి. రెండో రోజుకి మళ్ళా జనరల్ చేశారండి, ఓసీ మహిళ చేశారండి. పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కడా కూడా ఎస్టీ చేయలేదండి. గతంలో పాలకొల్లు మార్కెట్ యార్డు ఎస్టీలకు ఇచ్చారండి, ఎస్టీలు కేటాయించారండి రిజర్వేషన్. ఇప్పుడు ఎక్కడా కూడా కేటాయించలేదండి. ఇది కొంచెం బాధాకరమైన సంఘటన అండి. ఈ విషయం ఒకసారి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. ఎస్టీలకి హక్కును కల్పించండి వారు. ఎందుకంటే ఇంతవరకు రాజకీయ ప్రాతినిధ్యం లేనటువంటి సామాజిక వర్గాలు వాళ్ళకి ఇచ్చాం మనం, రిజర్వేషన్ ఇచ్చాం రాజ్యాంగం ప్రకారం. ఇచ్చింది మళ్ళీ యథావిధిగా ఓసీ చేయటం అనేది కొంచెం బాధాకరమైనటువంటి పరిస్థితి అండి. ఒకసారి ఈ విషయం మీ దృష్టి తీసుకెళ్ళండి, ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి యథావిధిగా కనుక మనం ఎస్టీలకు ఇచ్చినట్లయితే వాళ్ళ ఆత్మగౌరవాన్ని మనం కాపాడినట్టు అవుతుంది. సీనియర్ భీమవరం కలెక్టర్ గారిని కలిసి ఎస్టీలు జరుగుతున్నటువంటి అన్యాయం మీద, ఎస్టీ వర్గాలు జరుగుతున్నటువంటి అన్యాయం మీద వినతిపత్రం ఇవ్వటం కోసం ఎస్టీ వర్గాలుగా ఉన్నటువంటి ఎరుకుల, యానాది, చెంచు ఇలాంటి సామాజిక వర్గాలు అందరూ కూడా ఆ సంఘాలన్నీ కూడా రావటం జరిగింది. కాలంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవుల్ని కలెక్టర్ గారు ఒక జీవోని ఇష్యూ చేయటం జరిగింది. 8వ తారీఖు 7/2025 తారీఖున భీమవరం ఎస్టీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ని ఎస్టీలుగా, ఎస్టీ సామాజిక వర్గానికి, ఎస్టీ లేడీకి కేటాయిస్తూ ఒక జీవో ఇవ్వటం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లాకు సంబంధించినటువంటి మార్కెట్ యార్డ్ కమిటీకి సంబంధించిన అధికారులందరూ కూడా ఈ జీవోని ఇవ్వటం జరిగింది. ఇదేదో తయారు చేసినటువంటి జీవోనో లేకపోతే ఏదో కావాలని సృష్టించినటువంటి జీవో కాదు. వెంటనే అదే తారీఖు మీద మళ్ళా ఇంకో జీవో ఇవ్వటం జరిగింది. సేమ్ అదే జీవో, కిందనటువంటి లిస్టు మాత్రమే మారింది. భీమవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఓసీ లేడీ కేటాయించడం జరిగింది. ఇది ఒక్కసారి సమాజం ఒకసారి ఆలోచించవలసినటువంటి పరిస్థితి ఉంది. సమాజంలో అనేటువంటి వర్గాలు కానీ, కూటమి పాలన ప్రభుత్వం కానీ, అధికార యంత్రాంగం కూడా దీని మీద ఆలోచించాలి. ఇది ఎక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం, బాధాకరం కదా. భారత రాజ్యాంగంలో ఎస్టీలకి సెపరేట్ కేటగిరీ ఏర్పాటు చేసి సెపరేట్గా వాళ్ళకి రిజర్వేషన్ కేటాయిస్తే దాన్ని ఈరోజు తొంగలో తొక్కి కొంతమంది రాజకీయ నాయకుల యొక్క ప్రలోభంతో వారు పెట్టే ఇబ్బంది ద్వారా ఇవాళ జిల్లా యంత్రాంగం ఈ చర్యలు తీసుకోవటం అనేది భారత రాజ్యాంగానికి విరుద్ధమని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాయి.